నేను ఒక పీజీ స్టూడెంట్ సార్ ఎంఏ సోషల్ చేసిన అయినా నాకు ఉపాధి లేక నేను నా గీత వనాన్ని ఈత వనాన్ని నమ్ముకొని కొన్ని లక్షల ముక్కలు ఉన్నాయి సార్ అక్కడ ఆ లక్షల ముఖ్యాన్ని విధ్వంసం చేసిన సార్ యాజమాన్యం ఈ రోజు యాజమాన్యం చేసిన తప్పుకు నేను పాలైపోతాను సార్ నేను నా లాంటి గీత కార్మికులు నా లాంటి గీత కుటుంబాలు నిరుద్యోగ యువత ఎలా భయపడుతూ పట్టుకుతున్న రోజులు సార్ ఈ రోజు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తుంది సార్ దేశం అభివృద్ధి చెందడం అంటే రంగుల గొడవ అద్దాల మెడలు కాదు సార్ పౌరు నైతిక అన్నారు ఏది ఆ ఆ నైతిక అభివృద్ధి ఎక్కడుంది ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే పాలించుకున్న ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు లేక ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి సార్ ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి ఇది ఎవరి తప్పిదం ఇది ఎవరి తప్పిదం సార్ ప్రజల చేత ప్రజల చేత నటించుకుంటే ప్రజా ధనంతో మీరు జీతాలు తీసుకుంటున్నారు ప్రజల చేత నడిపించుకుంటున్న ప్రజా నాయకులు సార్ సార్ నేను వైలెన్స్ చేస్తున్నాను సార్ నా ఆవేదన కడుపులో నుంచి వచ్చేది నాకు అవకాశం రాక నాకు అవకాశం రాక అవకాశం లేక కడుపులు నింపుకోవడానికి కేవలం నా జేబులు నింపుకోవడానికి కాదు సార్ నాకు కడుపులు నింపుకోవాలి నాలాంటి సామాన్యుడికి ఈరోజు సామాన్యం కాదు కావాలి కడుపు నిండా తిండి కావాలి కంటి నిండా కావాలి అదే సార్ కోరుకునేది మాకు ఏదో దయచేసి మమ్మల్ని కొంచెం గుర్తించండి సార్ ప్రభావిత ప్రాంతాలు ఈ రోజు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొరార్జీ దేశాయ్ గారు ఇక్కడ స్టోన్ మైల్ స్టోన్ వేసి సార్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టార్ట్ అయింది సార్ ఇక్కడ కంపెనీ దిన దిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందింది సార్ మా బతుకులు అభివృద్ధి చెందలేదు సార్ ఒక్క గ్రామం కూడా ఇలా అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది సార్ ఒక బడి మంచి లేదు ఓ aramət elə sər dayday sər ancaq yoxdur sər